హాయ్ ఎవ్రీవన్, మొత్తానికైతే మన గిండిల్ ఆస్మో పాకెట్ 3 వాడే టైం వచ్చేసింది. సో ఓస్మో పాకెట్ 3 క్రియేటర్ వర్షన్తో మేము ఫస్ట్ వచ్చేసి సిటీ సెంటర్ చూపిద్దాం అనుకున్నాము. సో ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, మీకు చుట్టూ ఎంత బ్యూటిఫుల్ హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయో. సో ఇది వచ్చేసి సింగపూర్లో CBD, central business district అంటారు. మొత్తము మన బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇక్కడ నుంచే ఫ్లో అవుతాయి. So every day some billions of dollars ఇక్కడే ప్రొడ్యూస్ అవుతాయి. ఇక్కడ మిస్ వరల్డ్ వైడ్ కాంపిటీషన్ జరుగుతున్నట్టుంది. ఇది వచ్చేసి స్టాండర్డ్ చార్టర్డ్ బిల్డింగ్. సో మొత్తానికైతే ఇక్కడ అందరూ ఇప్పుడే కిందికి వచ్చారు. సో రిబన్స్ వేసుకొని చూద్దాం ఏముందో మరి. ఇప్పుడైతే మిస్ వరల్డ్ వైడ్ కాంపిటీషన్కి వచ్చిన వాళ్ళను క్యాప్చర్ చేస్తున్నాను మీకోసం అని చెప్పేసి చూపిద్దామని. అనుకోకుండా కనపడ్డారు. ఎక్సలెంట్గా ఆపర్చునిటీ ఇదైతే మాత్రం. సో ఇక్కడ మిస్ వరల్డ్ వైడ్ కాంపిటీషన్ జరుగుతున్నట్టు కూడా మాకు తెలియదు, కానీ వాళ్ళైతే ఇక్కడ స్టాండర్డ్ చార్టర్డ్ బిల్డింగ్లో ఉన్నట్టున్నారు.
我一直有一个心愿，你从来不知道。我们的每个情人节在烟花旁拥抱。我怀疑。
Tomorrow good luck.
Thank you.
Our flag has to rise high. <laughs>
Brinda, come on, బాగా నించో, స్టైల్గా నించో.
So మాకైతే మిస్సెస్ వరల్డ్ వైడ్ ఇండియాను కలిసే అవకాశం వచ్చింది. Thank you so much for giving snap to us and we wish you all the very best.
Thank you so much.
Competition అయితే రేపు ఉందంట. So we can see our flag rise high.
Let's see. <laughs>
<laughs> Hopefully all the very best.
Thank you.
Say all the very best. Here, here, here.
Bye. Thank you so much.
<laughs>
I'm from India.
All the best.
Say all the best.
And I know Telugu. Telugu వచ్చు నాకు.
Oh, okay, then that's good. <laughs>
Bangalore.
Bangalore, nice, nice. So మన బెంగళూరు నుంచి మన ఫ్లాగ్ను హై రైజ్లో పెట్టడానికి వచ్చారు. So wish you all the very best and good luck.
Thank you. Thank you.
Thank you so much. ఇక్కడైతే ఎలిఫెంట్ మనకు దేనిలాగా ఉందిరా ఎలిఫెంట్? యూనికాన్ లాగా ఉంది. సో ఇక్కడ చూడండి, ఎలిఫెంట్ కొమ్ము ఉంటుంది యాక్చువల్గా, అందుకనే ఇది యూనికాన్ ఎలిఫెంట్ అంట. <laughs> సో గోల్డీకి బాగా నచ్చింది.
సో గోల్డీ అయితే ఎంజాయ్ చేస్తుంది. సో మనమైతే వెళ్దాం ఇంకా. Okay Goldie, bye. So ఇక్కడైతే మనకు ఫుల్లట్రాన్ నమూనా వచ్చేసి మొత్తం లెగోస్తో చేసినారు. చూడండి, ఇందాక మనకు ఫుల్లట్రాన్ హోటల్ చూపించాను కదా, నేను మళ్ళీ పోయేటప్పుడు చూపిస్తాను మీకు. సో ఫుల్లట్రాన్ హోటల్ వచ్చేసి చుట్టూ అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి, మహా అద్భుతము. ఇది one of the oldest hotels in the Singapore అన్నమాట. చాలా బాగుంది. సో పైన సింగపూర్ ఫ్లాగ్ కూడా పెట్టాడు, అమేజింగ్. సో గోల్డీ అయితే చుట్టూ తిరిగి చూస్తుంది ఫుల్లట్రాన్ని. గోల్డీ, నచ్చిందా నీకు ఫుల్లట్రాన్ హోటలు? మనమైతే ఇప్పుడు సింగపూర్లో సిబిడిలో ఉన్నాము, సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ అంటారు. మనకు పక్కనే అయితే ఒక మంచి రివర్ ఉంది, దాని మీద ఫ్లవర్స్ అన్ని ఏవేవో ప్రజెంట్ చేస్తున్నారు లేజర్స్తో. అయితే మెరీనా బే శాండ్స్లో మనకు మొత్తం లేజర్ షో ఉంటుంది. ఇది ఒక అద్భుతం అనే చెప్పొచ్చు మనకు. చూడండి, అసలు మెరీనా బే శాండ్స్ రిఫ్లెక్షన్ వస్తుంది, ఓ పక్కనేమో వేవ్స్ వెళ్తున్నట్టు అనిపిస్తుంది. అండ్ అక్కడ ఉన్నది సింగపూర్ ఫ్లయ్యరు. అండ్ ఇటు సైడ్ అంతా కూడా financial hub. And most of the Singapore income వచ్చేది ఈ టాప్ బిల్డింగ్స్ నుంచి. ఈ టాప్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా చూడండి, DBS, HSBC, Standard Chartered, FTE, MFC, Enterprise, CapitaLand, మీరు you can name it out anything. మొత్తము సింగపూర్ రెవెన్యూలో ఆల్మోస్ట్ 60 to 70% revenue contribution అనేది ఓన్లీ ఈ 10 to 15 buildings నుంచే ఉంటుంది అనమాట. And you can see Maybank also there, and even BOC ఉంటుంది, UOB కూడా ఉంటుంది అటు సైడ్. సో అండ్ ఈవెన్ ఇటు సో మీకైతే బిలియన్స్ ఆఫ్ డాలర్స్ బిల్డింగ్స్ రూపంలో చూపించేసినాను, తర్వాత క్యాష్ రూపంలో చూద్దాం. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం అనుకుంటున్నారు? మనం మెర్లైన్ దగ్గరకు వచ్చామన్నమాట. సో మెర్లైన్ వచ్చేసి సింగపూర్ మేము చిన్నగా ఉన్నప్పుడు 1990s 95లో సింగపూర్ను చూపించాలంటే ఫస్ట్ మెర్లైన్ చూపించేసి దాని చుట్టూ టాల్ బిల్డింగ్స్ అన్నీ చూపించేవాళ్ళు. సో టాల్ బిల్డింగ్స్ ఇప్పుడు చూడండి, ఇవి ఇంకా చాలా ఎక్కువైపోయాయి. బిల్డింగ్స్ అనేవి చాలా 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 టాల్ అయిపోయాయి అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు అక్కడ ఉన్నవన్నీ కూడా బ్యాంక్స్, DBS, HSBC, ఇవన్నీ కూడా కొన్ని millions and billions of dollars ఇక్కడి నుంచే ఫ్లో అవుతుంది. ఇది సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్. సో సిబిడిలో ఉంది మనకు ఈ మెర్లయన్ అనేది. అండ్ దాని నుంచి వాటర్ వస్తుంది కదా మెర్లయన్ నుంచి, అది వచ్చేసి వెల్త్కు సిగ్నల్ లాగా తీసుకుంటారనమాట, సింబల్ లాగా. సో ఆ మెర్లయన్ నోట్లో నుంచి వాటర్ వచ్చిన రోజులు వీళ్ళకి వెల్త్కి ఎటువంటి ప్రాబ్లం లేదనుకుంటారు. సో ఆబ్వియస్లీ ఆఫ్టర్ 12 అది ఆఫ్ చేస్తారు. కాకపోతే so one of the iconic place అనమాట టు విజిట్.
మొత్తానికైతే స్టార్ బక్స్కి వచ్చినాము. బాగా దాహంగా ఉంటే మా బిట్టుగాడు అయితే మాత్రం వైట్ చాక్లెట్ మొచా తీసుకుంటున్నాడు, ఐస్డ్ విత్ క్రీమ్. నేనైతే వైట్ చాక్లెట్ మొచా తిన్నాను, cappuccino, not cappuccino, coffee latte venti తీసుకున్నాను hot. Nani same white chocolate mocha iced తీసుకున్నాడు, ఎందుకంటే లాస్ట్ టైం బాగా నచ్చిందంట, ఐస్ బ్లెండెడ్ అది. మీరు కూడా ట్రై చేయండి, సింగపూర్కి వస్తే బాగా హాట్ ఉంటుంది కదా, ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేయొచ్చు. సో మొత్తానికైతే స్టార్ బక్స్కి వచ్చినాము. బిట్టుగాడు ఇక్కడ ఉన్నాడు. బిట్టుగాడు అయితే ఏం తీసుకున్నావు Bittu? Iced white chocolate mocha blended అది. సో బాగా వేడిగా ఉంది, గోల్డీ వేడిగా ఉందా బాగా? సో మొత్తానికైతే పిచ్చ వేడిగా ఉంది. సో ఈ టైంలో ఐస్డ్ మాత్రమే బాగుంటుంది. సో అందరు బాగా కూల్ డౌన్ అవుతున్నారు. దీని తర్వాత లపాసా వెళ్దాము. లపాసా గురించి చాలా చెప్పాలి, అక్కడ పోయిన తర్వాత మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి అసలు. నేను మ్యాక్సిమం ఇక్కడే కూర్చుంటాను ఎప్పుడు వచ్చినా సరే. నా పిఎంపీ అంతా కూడా ఇన్నే క్లియర్ చేశాను నేను. సో ఇక్కడ కూర్చుంటే మనకు ఎదురుగానే Marina Bay Sands and excellent view ఉంటుంది అనమాట. సో ఇదంతా pubs, bars, lot of things ఉంటాయి ఇక్కడ. And most of the project management discussions, budget discussions అన్నీ కూడా ఇన్నే అవుతాయి. బడ్జెట్లు ఫైనలైజ్ అయ్యేంత కూడా ఇన్నే. మీకు ఫుల్లెట్రాన్ హోటల్ అని చెప్పా కదా, ఇదే దీని నమూనానే మనకు అక్కడ కింద ఉంది, ఇందాక చూపించా కదా. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సేమ్ మీకు చూడండి ఇక్కడ ఎంత ఎలా ఉందో అదే యాజ్ it ఈస్గా కింద ఉంటుంది అనమాట. సో ఇది Fullerton. Let me try to zoom in. Okay, let me go back. Okay, and ఇలాగే పైకి వెళ్తే పైన మే బ్యాంక్ ఉంటుంది, మే బ్యాంక్ కిందనే ఫుల్లెట్రాన్.
Wait, ah.
So what to order actually?
Very easy.
Yeah.
You want the vegetable fried rice, 1 $8.
Okay.
Six, the $40, right? This one you want medium size two, $32.
Okay.
You want sharing?
Okay, yeah, I think we go for ఇది రెండు తీసుకుందామా బావా?
Yeah, two.
బావా ఇవి రెండు తీసుకుందామా? మీడియం రెండు చెప్తాను.
Tamil பேசுறீங்களா?
Telugu.
Telugu.
So yeah, 16 2.
Yeah, 16.
That's good. So for 6 members okay, right? Okay, otherwise we order more also later.
Say no egg.
No egg.
You want murtabak?
Yeah, murtabak one vegetable murtabak and no egg, no egg.
No egg. Any
వాళ్ళు కూడా వస్తున్నారు. నాని ఏమన్నా కావాలా?
నాకా?
ఏమొద్దు, వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చెప్పినాను. పరోటా కావాలంటే ఉంది.
బిర్యానీ ఉంది.
Put up your hand if you want some paratha. Put up your hand if you want some paratha.
నీకేమైనా కావాలన్నా నువ్వేం చెప్పావు నాని?
One taste.
Right.
Yeah, okay, yeah, 3 piece, 3 piece, right?
Yeah, three dal curry.
3 piece dal curry. Yeah, thank you. అందరికీ నమస్కారం. మేమైతే ఇప్పుడు మొత్తము సిటీ విజిట్ కంప్లీట్ చేసుకొని లపాసాకు వచ్చాము. ఇది వచ్చేసి లపాసాలో సాటే స్ట్రీట్ అని ఉంటుంది. సో లపాసాట్లో సాటే స్ట్రీట్ అని ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, మీకు రోడ్డు కనపడుతుంది కదా, ఈ రోడ్డు అంతా క్లోజ్ చేసి మొత్తము ఇలా సీట్స్ అరేంజ్ చేస్తారనమాట. సీట్స్ అరేంజ్ చేస్తారు. సో ఇప్పుడు అయితే మనం అక్కడికి వెళ్దాము. అండ్ గోల్డీ కూడా చాలా ఎగ్జైటింగ్ ఉంది. సో గోల్డీ చాలా ఎగ్జైటింగ్ ఉందా? చూడండి, ఇది మెయిన్ రోడ్డు మీరు చూస్తే. సో ఈ మెయిన్ రోడ్డు ఇదంతా వచ్చేసి సీటింగ్ అరేంజ్మెంటు, రోడ్డు వెంట సీటింగ్ అరేంజ్మెంటు. అండ్ మీరు చూడండి చుట్టూ high buildings, high rise buildings కూడా ఉంటాయి, super high rise buildings. And ఇక్కడ సిగ్నల్ కూడా ఉంది మీకు. మార్నింగ్ అయితే ఈ టేబుల్స్ అన్నీ తీసేసి యాక్చువల్ రోడ్ అనమాట ఇది. సో రోడ్డు లాగా ఉంటుంది. మేమైతే ఇక్కడ కూర్చున్నాము కార్నర్ సీట్లో నుంచి ఆముల వరకు సీటింగే అనమాట. సో ఇది చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో అసలు. ఇది రోడ్ క్లోజర్ అనమాట. సో ఇది ఇట్లా రోడ్ క్లోజ్ చేసేసి ఇక్కడి నుంచి మొత్తము అవతల స్ట్రీట్ వరకు మనకు ఇది ఉంటుంది అనమాట. సీటింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ప్లేస్ అయితే మాత్రం. మీరు ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ ఇప్పుడు చూడండి మా వెనకాల హై రైజ్ బిల్డింగ్స్ కనపడతాయి మీకు. చూడండి, అంటే మేము కూర్చున్న ప్లేస్ నుంచి ఇంత హై రైజ్ బిల్డింగ్స్ ఉంటాయి అన్నమాట. చుట్టూ మీరు ఎక్కడ చూసినా సరే, అంటే సిటీ సెంటర్లో రోడ్డును క్లోజ్ చేసి మనకు
డిన్నర్ అనేది అరేంజ్ చేస్తారనమాట. సో మా సీట్ వచ్చేసి ఇది మా సీటు. అండ్ తినైతే మాత్రం చాలా. సో ఇది చూడండి, మొత్తానికైతే సీటింగ్ అయితే సెట్ అయిపోయింది. ఇక్కడ ఫుల్ స్మోక్ అయితే వస్తుంది, ఎందుకంటే ఇదంతా శాటే ప్లేసు. నేను చెప్పాను కదా, ఇది లపాసా శాటే స్ట్రీట్. అంటే ఇక్కడ మొత్తం చికెన్, మటన్, బీఫ్, రకరకాల శాటేలు ఉంటాయి. సో శాటే తినాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ప్లేసు. అండ్ ఇంకోటి ఏంటంటే సిటీ సెంటర్లో కూర్చొని తింటాము. మన చుట్టూ ఒక్కసారి ఇట్లా చూసినట్లయితే అన్ని హై రైజ్ బిల్డింగ్స్, బాగా ఉడక కూడా వస్తుంది. యాక్చువల్గా గాలి అయితే అస్సలు రావడం లేదు ఈరోజు. మామూలుగా అయితే గాలి వస్తుంది. ఇటు తర్వాత వచ్చేసి గోల్డీ అయితే ఏదో కావాలనింది, పోయింది. ఏంటది, కోకోనట్ వాటర్ కావాలని పోయింది. సో మేమైతే మా ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఆర్డర్ కూడా కొంచెం టైం పడుతుంది ఇక్కడ యాక్చువల్గా, ఎందుకంటే ఆర్డర్స్ బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో మొత్తం ఇది చూడండి, సిటీ వ్యూ అంతా కూడా చాలా హై రైజ్ బిల్డింగ్స్ ఉంటాయి మనకు. ఇప్పుడు ఎటు చూసినా సరే అట్లా అనిపిస్తుంది. అదే చుట్టూ. సో ఇక్కడైతే చుట్టూ హై రైజ్ బిల్డింగ్స్ ఉంటాయి. సో ఎటు చూసినా కూడా అసలు చాలా హై బిల్డింగ్స్ ఉంటాయి. అండ్ రోడ్డు మీద కూర్చొని తింటుంటాము. సో నేనైతే ఇక్కడ కూర్చున్నాను అండ్ బిట్టు తీస్తున్నాడు మనకు. Already order.
Hello
Hello, బిట్టుబాబుతో అయితే ఉన్నాను. సో బ్యాటరీ అయితే 60% ఉందంట. మా ఆర్డర్ అయితే వచ్చేసింది. Thank you brother. Can I shoot? Okay right. <laughs> Thank you so much. మా ఆర్డర్ అయితే ఇది ఎక్సలెంట్గా ఉంది. And I pay money. Okay, మొత్తానికి అయితే ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాం కదా, ఇది ఫ్రైడ్ రైస్ క్వాంటిటీ. అండ్ తర్వాత వచ్చేసి ఇది murtabak. Hopefully it should be okay. మొత్తానికి అయితే ఫుడ్ వచ్చేసింది. Murtabak, fried rice, naans, butter naans. Murtabak taste చూసి చెప్తాను, ఇది ఒకటి చూస్తాం నెక్స్ట్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇంతవరకు అయితే ఇట్లాంటి ముర్తాబాగ్ తినలేదు. ముర్తాబాగ్ అంటే మామూలు నాన్ వెజ్లో వస్తుంది, కానీ మనోడు వెజ్ టాప్ ఇచ్చినాడు అనమాట. అదిరిపోయింది అంతే. సో ఇక్కడ చూసినట్లయితే మొత్తం చూడండి, ఎక్సలెంట్ ప్లేసు. చుట్టూ మీకు ప్రెమిసెస్ చూసినా లేకపోతే అక్కడ తినే వాళ్ళని చూసినా ఇది మొత్తం అందరు రోడ్డు మీదనే కూర్చొని తింటున్నారు. మన సైడ్ అయితే తినడానికి తిండి లేని వాళ్ళు రోడ్డు మీద కూర్చొని తింటారు, కానీ మన దగ్గర తిండి ఎక్కువైన వాళ్ళు వచ్చి రోడ్డు మీద కూర్చొని తింటారు. Bye bye guys, enjoy.